హలో ఫ్రెండ్స్, చూసారు ఎంత పెద్ద వర్షం పడిపోతుందో. సో ఇంతవరకు మంచి ఎండ కాసింది, ఒక్క ఫైవ్ మినిట్స్లో చూడండి ఎంత పెద్ద వర్షం వస్తుందో చూడండి. చాలా వేగంగా వస్తుంది వర్షం అయితే మటుకు, ఫుల్ స్పీడ్లో ఉంది వర్షం. సౌండ్ వింటుంటేనే అర్థమవుతుంది ఒకేసారి స్టార్ట్ అయిపోయింది. ప్రెసెంట్ క్లైమేట్ ఇలా ఉంది. ఫోర్స్ చూసారు ఎంత ఫోర్స్ వస్తుంది అసలు. స్ట్రైట్గా అంటే క్రాస్లో కొట్టేస్తుంది, ఇటు సైడ్ కొడుతుంది అన్నమాట. చాలా వర్షం వస్తుంది, చల్ల గాలేస్తుంది. ఈ ఎండల్లో ఇలాంటి వర్షాలు పడితే కొద్దిగా బాగుంటుంది. మరీ కంటిన్యూస్గా వర్షాలు పడుతుంటే చిరాకు వస్తుంది అండ్ హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. ఇలా అప్పుడప్పుడు ఒకసారి పడితే పర్వాలేదు. సో మంచి రెయిన్ అయితే పడిపోతుంది మాకు. ఇలాంటి వర్షాలప్పుడు ఈ గ్లాసెస్ మాకు కొద్దిగా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే బాల్కనీలో ఫుల్ వాటర్ వచ్చేస్తుంది. సో ఈ గ్లాస్ వల్ల కొద్దిగా సేఫ్. చూడండి బాగా కవర్ చేస్తుంది వాటర్ని, అసలు బయట లోపలికి రాకుండా చేస్తుంది. సో ఎంత కవర్ చేసినా బట్ ఇక్కడ మనకి డ్రైనేజ్ సిస్టమ్ పెట్టాడనమాట. సో ఈ వాటర్ వచ్చేసి మళ్ళీ ఇంట్లోకే వస్తుంది. సో దీన్ని రాకుండా ఏదైనా ప్లాన్ చేయాలి. ప్రస్తుతానికి అయితే చూసారు కదా, అంటే ఎక్కువ కాదు లైట్గా పడుతుంది. సో దీనికోసం ఏమైనా ప్లాన్ చేయాలి. ఈ గ్లాసులు పెట్టినందుకు ఒక ఎయిటీ పర్సెంట్ అయితే బెస్ట్, ట్వంటీ పర్సెంట్ అయితే కొద్దిగా ఈ వాటర్ వచ్చేస్తుంది కదా, సో దానివల్ల. Okay okay bye.